Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చక్కగా ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తిగా మీరు చూడండి, ఓకేనా? అలాగే మనం రేపు అంటే ఈ సెప్టెంబర్ చివరి నాటికి టెట్ నోటిఫికేషన్ అయితే కనుక ప్రభుత్వము సన్నాహాలు చేస్తుంది అని యాజ్ పర్ జీవో ప్రకారంగా కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో మార్కులు నేను పెంచుకోవాలి, టెట్లో మార్కులు పెరిగితే వచ్చే DSCలోనైనా నేను ఉద్యోగం సాధించాలి అని చాలామంది కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనం చాలా అద్భుతంగా అయితే తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీ, నేను వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా అద్భుతంగా అయితే కనుక ప్రాక్టీసులు పెడుతున్నానండి. క్లాసులు కాదండి, క్లాసులు అయితే UPSC, APPSC క్లాసులు ఉంటాయి, అది కూడా ఆన్లైన్ క్లాసులే. ఓకే, సో నేను జాయిన్ అవుతాను సార్, నేను గ్రూప్లో అనుకుంటే కనుక క్రింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ వెళ్తుంది. మీరు దయచేసి ఒకవేళ అది కూడా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, ఆల్రెడీ నేను మార్నింగ్ మార్నింగే గ్రూప్లో వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టానండి. షెడ్యూల్ ఇచ్చి, టాపిక్ ఇచ్చి, ఆ టాపిక్ మీద తెలుగు ఇంగ్లీష్ మీడియంలో నోట్స్ కూడా ఇచ్చి వాళ్ళని ప్రాక్టీస్ పెడుతున్నాను. ఎందుకంటే చక్కగా చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంకా నేను కోచింగ్లకు కూడా నేను వెళ్ళలేని పరిస్థితి అన్నటువంటి వాళ్ళకి ఇది నేను ఫీజు ఏమి ఇక్కడ మీకు ఎంత ఫీజు అంత ఫీజు అని పెట్టట్లేదండి, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే. చాలామంది అనుకుంటారు ఎంత మరి ఏంటి సార్ అసలు ఫీజే లేకుండా ఇంత తక్కువ పెట్టి మీరు చక్కగా నడిపిస్తున్నారు కదంటే ఆలోచన చేయండి, ఏమంటే గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? సో నేను ఎప్పుడు అభ్యర్థుల పక్షాన్నే ఉండాలి, అభ్యర్థులకున్న కష్టాన్ని, సమస్యను మనం ఖచ్చితంగా అది మన సమస్య కింద భావించి ముందుకు వెళ్ళాలి. నేను అలాగే వెళ్తానండి. ఈరోజు కర్నూలు జిల్లాలో మీరు ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి వార్తని మీరు వినండి. ఆల్రెడీ నేను ఈ విషయాల గురించి గత కొన్ని రోజుల నుంచి చెప్తుంటే కింద వల్గర్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మరి అలాగే వల్గర్గా ఇతర వ్యక్తుల దగ్గర బిహేవ్ చేసి ఉండొచ్చు బహుశా, అర్థమైందా? వల్గర్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటే అనిపించింది, నేను వాళ్ళకి వెంటనే కౌంటర్ కూడా వేస్తున్నా అండి, అర్థమైందా? ఇక్కడ ఇంత జరుగుతుంది, అభ్యర్థులకి ఇంత బాధ, ఆవేదన, కష్టపడి చదివారు, నీకు తెలియదే? సో అంటే అసలు ఏం జరుగుతుంది పరిస్థితి అంతా కూడా మనకి అర్థం కావట్లేదంటే నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కన్న తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు.
నిజం. ఈరోజు మనం ఎన్ని సమాజంలో ఎన్ని చూస్తున్నాం ఆలోచన చేసుకోండి. అర్థమైందా? ఏదైతే నేను కావాలని నేనేం మీకు చెప్పట్లేదు కదా. ఇక మీకు ఈనాడు పేపర్లో, సాక్షిలో వచ్చింది, ఈనాడులో, జ్యోతిలో, అన్ని పేపర్లోనే ఉన్నది. నేను ఈ పేపర్లో రాకముందు కూడా ఇదే విషయం చెప్పాను. గుండె మీద చెయ్యేసుకుని ప్రతి వ్యక్తి కూడా మీరు ఆలోచన చేయండి ఫస్ట్. నిజంగా మనస్ఫూర్తిగా సార్ మీరు చెప్పిన తర్వాతనే అసలు ఈ జాబితాలు అనేది వస్తున్నాయి రావట్లేదు ఆలోచన చేసుకోండి. మొదటి లిస్టు కాదు, రెండవ లిస్టు కాదు, మూడవ లిస్ట్ అని కూడా నేను చెప్పానండి. అర్థమైందా? ఇప్పుడు విద్యాశాఖ మూడవ జాబితా సిద్ధం. మూడవ జాబితా అది మీకు 2-3 రోజుల్లో సోమవారం మంగళవారం, సో ఇక్కడ అది ఫైనల్ చేసుకుని సోమవారం సాయంత్రానికి లేదా మంగళవారానికి మేము కాల్ లెటర్స్ అనేది కూడా మేము పంపుతాం 13 జిల్లాల్లో. చాలామంది ఇప్పటికే నాకు కాల్ లెటర్ రాలేదు అని అడుగుతున్నారు. ఇక్కడ కర్నూలు జిల్లా, ఎస్పెషల్లీ కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా గురించి, అలాగే వెస్ట్ గోదావరి, విజయనగరం, ఇంకా ఉన్నాయి, అన్ని జిల్లాలు ఉన్నాయి. కానీ నేను అన్ని జిల్లాల గురించి మీకేమీ చెప్పట్లా. ఇక్కడ మీరు ఆలోచన చేసుకోండి, జరిగే పరిస్థితి పరిణామం ఏంటి. ఇంతవరకు మార్కుల లిస్టులు ఏమైనా చెప్పారా? కట్ ఆఫ్ వివరాలు ఏం చెప్పలేదు కదా. సో అసలు పోస్టులను ఎలా ఎంపిక చేయాలి? చాలామంది ఒక్కొక్క పాయింట్లో మీకు అర్థమైందా, కొంతమంది కొన్ని కొన్ని పాయింట్లు కూడా వాళ్ళ యొక్క పోస్టుని కాల్ లెటర్ని మిస్ అయిపోయినటువంటి పరిస్థితి. నా కిందోడికి వచ్చింది కానీ నాకెందుకు రాలేదు. కొంతమంది తెలివిగల వాళ్ళు ఉంటారు, అంటే బుర్ర తక్కువ వాళ్ళు, బుర్ర తక్కువ వాళ్ళు. ఉర్దూలో వచ్చింది, ఇంగ్లీష్లో వచ్చింది, తెలుగులో వచ్చింది, మరీ అంత పిచ్చోళ్ళ చాలామంది, వీళ్ళకి అర్థం కదా. సో ఉర్దూ అయితే ఉర్దూలో లేదు అక్కడ. వీళ్ళు ఒక్కొక్కడు ఉంటాడని బుర్ర తక్కువడు అని అనుకోవాలి, నిజం చెప్పాలండి. అదే బుర్ర తక్కువ, నీకు అక్కడ పెట్టింది ఎలా పెట్టారు? సో వెళ్ళినటువంటి వ్యక్తులను వెళ్తే కనుక అడిగితే పక్కన నా ఫ్రెండే, నాకు తెలిసిన అమ్మాయే, నాతో పాటు చదువుకుందే, నాతో పాటు చదువుకున్న అబ్బాయే, ఆ అబ్బాయికి ఎందుకు ఇచ్చారు? వాళ్ళకంటే ఎక్కువ మార్కులు నాకున్నాయి కదా, నాకెందుకు రాలేదు, నా ఫ్రెండ్కి వచ్చింది, నా ఫ్రెండే చెప్పింది అని కొంతమంది విద్యాశాఖ దగ్గరికి వెళ్ళిన పరిస్థితి కూడా. సో కొన్ని తప్పిదాల ద్వారాగా వచ్చినాయి అని అంటున్నారు. తప్పిదాల ద్వారాగా ఎంతమందికి వచ్చినాయి? అసలు తప్పిదాల ద్వారా, మిస్టేక్స్ ద్వారా ఎంతమందికి వచ్చినాయి? పోనీ సాంకేతిక పరమైన పరిస్థితుల వల్ల ఎంతమందికి వచ్చినాయి? అందరికీ వచ్చినాయా? ఇదే పరిస్థితి ఏంటి, ఎలా కొనసాగుతుంది? ఈ విషయాలన్నీ చెప్పాలి కదా. నేను ఈ విషయం గురించి చెప్తే కొంతమంది పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. అదేందా? నేను ఏది వదలనండి అస్సలు. ఈ రత్నం సార్ మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ విషయంలో కూడా ముఖమాటం దయాదాక్షిణ్యాలు లాంటివి ఉండవు. అభ్యర్థుల యొక్క జీవితాలు, అభ్యర్థుల జీవితాలు నాకు అభ్యర్థుల వాళ్ళ సమస్యలే కనబడతాయి. ఇక్కడ కర్నూలు జిల్లా గురించి ఈనాడు పేపర్ మీరు చూసుకోండి మిత్రులారా. సో కర్నూలు జిల్లాలో ఈనాడు పేపర్లో కర్నూలు, ఓకే, ఉపాధ్యాయ కొలువులు సాధించిన అభ్యర్థుల్లో రోజు రోజున ఉత్కంఠ పెరిగిపోతుంది. మెగా DSC కింద ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2678 పోస్టులు భర్తీ చేయనున్నారు.
49,470 మంది పరీక్ష రాశారు. చూడండి, అంటే అప్లికేషన్స్ ఇవి. అర్హత సాధించిన అభ్యర్థులు కాల్ లెటర్లు పంపారు. వీరిలో 64 మంది అభ్యర్థులకు వైకల్య ధృవీకరణ పరీక్షలు చేయించుకున్నారు. వీరితో పాటు 2,525 మంది పత్రాల పరిశీలన పూర్తయింది. 8 మంది అభ్యర్థులు తమ ఉద్యోగాలు వద్దని లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. గుర్తెట్టుకోండి ప్రతి విషయాన్ని, అర్థమైందా? నేను ఒక వీడియో చేస్తే వైరల్ అవుతుంది ఆల్రెడీ, దానికి సంబంధించినటువంటి విషయం ఇందులో వచ్చిందే లేదో చూసుకుని చెప్పు. ఎవరైనా సరే కింద కామెంట్ పెట్టేవాళ్ళు, సో మీరు చూసుకోండి, అర్థమైందా? 8 మంది వద్దన్నారు. నలుగురు అభ్యర్థులు దరఖాస్తు సమయంలో చేసిన పొరపాట్ల కారణంగా వారి పత్రాలు తిరస్కరించారు. ఎప్పుడు? నలుగురు అభ్యర్థులు, ఓకేనా? 56 పోస్టులకు అభ్యర్థులు లేరు, 56 పోస్టులకు లేరంటండి. మిగిలిన పోస్టుల అభ్యర్థులు లేరు. 21 పోస్టులకు సంబంధించిన అభ్యర్థులు రెండు రోజుల్లో కాల్ లెటర్స్ వచ్చే అవకాశం ఉంది. వీరికి జిల్లా శాఖ అధికారులతో కార్యాలయం పత్రాల పరిశీలన నిర్వహించున్నారు. అంటే ఇక్కడ రావాల్సిందే. అంటే కొంతమేరకి ఏం చెప్పారు, మొత్తం మీద 56 అభ్యర్థులకు కరువు, అందులో 21 మందికి ఇంకా 2-3 రోజుల్లో ఏం చేస్తారంటే వాళ్ళకి కాల్ లెటర్స్ పంపిస్తారు. టీటీసీ బీఈడి అర్హతలు ఉన్న అభ్యర్థులు ఎస్డిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఇక్కడ కొంతమంది స్కూల్ ఎస్సీలకు చేశారు. డిఎస్సిలో దివ్యాంగుల కోటా కింద ఉపాధ్యాయ ఉద్యోగాలకు ఎంపికైన కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలకు చెందిన అభ్యర్థులకు శనివారం కర్నూలు సర్వజన వైద్య కళాశాలలో వైకల్య ధృవీకరణ పత్రాలు నిర్వహించారు. ఇక్కడ ఎస్సిటి విభాగానికి కడప నుంచి 13 మంది రావాల్సి ఉండగా ఐదుగురు రాలేదంట. అనంతపురం నుంచి 6 హాజరయ్యారు. కర్నూలు జిల్లా నుంచి 20 మందికి గాను ఇద్దరు రాలేదు. ఆర్థోపెడిక్ విభాగానికి కర్నూలు జిల్లా నుంచి 28 మంది హాజరయ్యారు. ఒక్కో అభ్యర్థి చూడండి, ఒక్కో అభ్యర్థి 2-3 పోస్టులకు అర్హత సాధించారు. 2-3 పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థి ఒక పోస్టు మాత్రం ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. మిగిలిన ఇతరులకు ఇదిగోండి, ఎందుకంటే ఇక్కడ నేను మీకు ఈ విషయం ముందు చెప్పాను. చాలామంది సరదాగా జోక్గా అనుకున్నారు, అన్ని జిల్లాలకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అది ఒక్కో అభ్యర్థి 2-3 పోస్టులకు అర్హత సాధించారు. 2-3 పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థి ఒక పోస్టు మాత్రం ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. మిగిలినవి ఇతరులకు కేటాయించే అవకాశం ఉంటుందని విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. దీంతో మరో జాబితా, మరో జాబితా 2-3 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఆయా అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపించి వెంటనే పత్రాలు పరిశీలన చేస్తారు. దీని తర్వాత తుది జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. చూసారు, ఇప్పుడప్పుడు ఈ ప్రాసెస్ ఏం తేల్దాం, అదే ఈ ప్రాసెస్ ఇప్పుడే తేల్దాం. నాకు తెలియక అడుగుతాను, గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ చేసేటువంటి విధానంలో కూడా ప్రధానంగా కావాల్సింది ఏంటంటే, మరి ముఖ్యంగా దయచేసి వినండి ఫ్రెండ్స్, నేనేదో ఊరికి చెప్తున్నానా, ఇప్పటికైనా మీరు అందరూ మూడో జాబితా అంటే నేను ఏదో టైటిల్ పెట్టి మూడో జాబితా మూడో జాబితా, ఇప్పటికైనా వినండి. 13 జిల్లాలో మూడో జాబితా వస్తుంది అంటే అభ్యర్థుల యొక్క ప్రాధాన్యత ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారు, వెరిఫికేషన్ అయిపోయింది కదా, అభ్యర్థులు వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళని మీరేం టెన్షన్ ఏం పడవసరంలా. వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళు అయితే కనుక కూల్గా ఉండొచ్చు. హోల్డ్లో పెట్టిన రిజెక్ట్ అయినటువంటి వాళ్ళకైతే అవకాశాలు లేవు. హోల్డ్లో పెట్టిన వాళ్ళకైతే కనుక వాళ్ళకి కొంత టైం అయితే కనుక ఇస్తారు. సో ఇంకా సమస్యలు చాలా ఉద్రిక్తంగా ఉన్నాయి. ఇప్పటికే నార్మలైజేషన్ విధానంతో మేము నష్టపోయాం. ఈ నార్మలైజేషన్ వల్ల మాకు ఒక మార్క్ తగ్గిపోయింది, నా ర్యాంక్ ఎక్కడికో వేలలో వెళ్ళిపోయింది. ఏమంటే ఒక హాఫ్ మార్క్ తగ్గితే వందల్లో వెళ్ళిపోతుంది ర్యాంక్, తెలుసా మీకు ఆ విషయం? తెలుసుకోండి, నేనేదో ఊరికి చెప్పాడు, ఇదే విషయాన్ని ముందు నుంచి చెప్తున్నా. ఇప్పుడు చెప్పమానండి, ఎవరో యూట్యూబ్లోనండి రకరకాలుగా సోషల్ మీడియాలో పెడుతున్నారు. మీరు గుండె మీద చేసుకుని చెప్పండి, ఈ రత్నం సార్ తప్పితే మీకు నిజంగా ఒక ఆయన ఉన్నాడు, ఒక పెద్ద ఆయన, ఆయన కొంచెం వయసులో పెద్ద ఆయన, ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడే, గవర్నమెంట్ మోసం చేస్తున్నారు, పిల్లలు మోసం చేస్తున్నారు. ఈ రత్నాన్ని మోసం చేయలేడుగా, అదేనా? ఈ రత్నాన్ని మోసం చేయలేడు. ఆయన ఏంటంటే కాకినాడ నుంచి అనుకోండి, బహుశా కాకినాడ నుంచి మాట మాటికి మాట మాటికి ఏంటంటే, సో నేను చెప్పింది జరిగింది, నేను చెప్పింది, ఈయన చెప్పిన అన్ని బూతులు, ఈయన చెప్పిన అన్ని అబద్ధాలు. ఒక ఆయన ఇంతకుముందు విజయవాడలో చెప్పాడు, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు చూసారా. రత్నం సార్ దెబ్బకి సైలెంట్ అయిపోవాల్సిందే ఎవరైనా కానీ. నేను వాస్తవం చెబుతున్నా, మీ మంచి కోసం చెప్తున్నా. మూడు జాబితా ఉందరా బాబు, ఉందరా బాబు. అసలు ఉన్న మార్కులు కట్ ఆఫ్ మార్కులు వీళ్ళకి గట్స్ ఉంటే కనుక కట్ ఆఫ్ మార్కులు చెప్పమని చెప్పలేరు, అది ఉందా? సో అలాగే పోస్టుల ప్రాధాన్యత గురించి కానీ రిజర్వేషన్స్ గురించి చెప్పమని చెప్పలేరు. అంత గట్సే ఉండవు, నేను చెబుతున్నా అంత గట్సే ఉండవు. ఏదైనా డేరింగ్ అండ్ డాషింగ్ ఉండాలండి. అదేనా? అభ్యర్థులు మీరు టెన్షన్ పడుతున్నారు చాలామంది, కాల్ లెటర్స్ ఇంకా రాలేదు ఇంకా రాలేదు. నేను ముందే చెప్పా, సో మీకు ఒకటే రావాలి, నిన్న రాలా, నిన్న నుంచి రాలా. కానీ విద్యాశాఖ ఏం చెప్తుంది, 2-3 రోజుల తర్వాత మేము పంపిస్తాం అంటున్నారు. మేబీ నాకు తెలిసినంత వరకు సోమవారం సాయంత్రం కానీ మంగళవారం సాయంత్రం నుంచి కానీ ప్రారంభమయ్యే అవకాశం ఉందండి, అంతే. అదేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, దయచేసి నాకు మెసేజ్ పెట్టండి. అలాగే ఇంకా మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నేను గ్రూప్లో జాయిన్ అవుతా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అనే లక్ష్యం కనుక ఉంటేనే మీరు జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. నేను ముఖం మీద ఏ విషయమైనా సరే చెప్తానండి, దాంట్లో ముఖమాటమే ఉండదు. అదే.